DK న్యూస్కి స్వాగతం. కనిగిరి మండలం బడుగులేరు గ్రామంలో ఇటీవల 9 మంది విద్యార్థులకు కామెర్లు రావడం, తీవ్ర అస్వస్థతకు గురి అయి కనిగిరి ప్రభుత్వ వైద్యశాలలో చేరడంతో జిల్లా కలెక్టర్ రాజాబాబు గురువారం ఎమ్మెల్యే డాక్టర్ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డితో కలిసి గ్రామంలో పర్యటించారు. బడుగులేరు గ్రామంలో పారిశుద్ధ్య పనులను ఆయన పరిశీలించారు. గ్రామంలో తాగునీరు పరీక్ష, క్లోరినేషన్ తీరుపై జిల్లా కలెక్టర్ ఆరా తీశారు. బహిరంగ మల విసర్జన చేయవద్దని ప్రజలను జిల్లా కలెక్టర్ కోరారు. నీటి సౌకర్యం గురించి ఆయన అడిగి తెలుసుకున్నారు. కలుషిత నీరు తాగడం వల్ల విద్యార్థులు అస్వస్థతకు గురి కావడంతో గ్రామంలో ప్రజల ఆరోగ్య పరిస్థితి గురించి జిల్లా కలెక్టర్ ప్రజలను అడిగి తెలుసుకున్నారు. గ్రామంలోని అంగన్వాడీ సెంటర్ను జిల్లా కలెక్టర్ రాజాబాబు, ఎమ్మెల్యే డాక్టర్ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి గురువారం తనిఖీ చేశారు. అంగన్వాడీ సెంటర్ల నిర్వహణ రికార్డులను పరిశీలించారు. అనంతరం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యార్థులతో కలిసి వారు సమస్యలను అడిగి తెలుసుకున్నారు. విద్యార్థులతో కలిసి మధ్యాహ్నం భోజనం చేశారు. జిల్లా కలెక్టర్ వెంట కనిగిరి RDO Keshavardhan Reddy, MPDO, RWS, revenue అధికారులు తదితరులు పాల్గొన్నారు.